Audio Jungle.
సాధిస్తాం, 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 సాధిస్తాం. ఇలానే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
స్వాతంత్రం వచ్చిన కానుండి రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎన్నో రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా మీడియా ప్రభావం లేకుండా అభివృద్ధిలోకి రాలేదు, అధికారంలోకి రాలేదు. అధికారంలోకి వచ్చాక జర్నలిస్టు సమస్యల విషయమై పట్టించుకోవడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. కారణం ఏమిటంటే జర్నలిస్ట్ అనేవారికి సమాజంలో అన్ని రకాల గుర్తింపులు ఉంటాయి. ఇలాంటి గుర్తింపు ఉన్నవారు వాళ్ళ రాజకీయాల కంటే అధికంగా ముందుకు పోవద్దనే ఉద్దేశం మీద వారిని అవసరానికి ఉపయోగించుకొని తర్వాత వదిలేస్తుంది. దాని కారణంగా సమాజంలో జర్నలిస్టులు అనేది ఒక నిరుద్యోగ నిరుద్యోగి కంటే అధ్వానంగా తయారయ్యింది. కాబట్టి జర్నలిస్టుల కనీస అవసరాలు ఇలా ఉపాధి కూలికి వచ్చే వేతనం కూడా రాని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి సమస్యలున్న జర్నలిస్టు మనస్ఫూర్తిగా సమాజంలో ఉన్న చెడుని తర్వాత ప్రభుత్వ ప్రజలకు వారధిగా నిర్వ నిర్వహించాలంటే కనీసం వెనక ఆర్థికమైన సమస్యలు లేకుండా ఉండాలి. ఆర్థిక సమస్యల్ని ముందు పెట్టుకొని ఏ ప ఏ సమస్య ఏ వార్తలు ఏ విధంగా కవర్ చేయాలన్నా అని అనేక ఆటంకాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి జర్నలిస్టులకు ఖచ్చితంగా ఒక ఉపాధి అనేది కల్పించాల్సిన అవసరం ఉంది. డిమాండ్లు కాదు, ఖచ్చితంగా ఉపాధి కల్పించాలి. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలికి రోజు వంద రూపాయలు వస్తాయి, నెలకు మూడు వేల రూపాయలు. జర్నలిస్ట్ అడిగింది కూడా అదే కదా. కనీసం మూడు వేల రూపాయలు వేతనం లేని జర్నలిస్టు ఇవాళ సమాజంలో బండ్ల పెట్రోల్ పోసుకొని కెమెరా సెల్లు కొనుక్కొని తిరగాలంటే ఇవాళ కష్టంగా మారింది. ఇవాళ పత్రికా సంఘ పత్రికా యాజమాన్యాలు, ఈ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ యాజమాన్యాలు వారికి మాత్రమే ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. అందులో పనిచేసే జర్నలిస్టులు మాత్రం పట్టించుకోవడం లేదు. కాబట్టి రాను రాను ఈ సోషల్ మీడియా తర్వాత చిన్న చితక పత్రికలు వచ్చిన తర్వాత జర్నలిస్టుల సంఖ్య పెరిగింది. పెరిగినా ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడంలో బాగా వెనకబడింది. అది ఒక ప్రభు ఒక ఈ ప్రభుత్వమే కాదు, ప్రతి ప్రభుత్వం అదే పరిస్థితిలో ఉన్నది. కనీసం వారికి ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు సొంత భవనం ఉన్నది, యూనియన్ భవనాలు. సంఘాలకు ఏ సంఘానికి కూడా ఇవాళ భవనాలు ఉన్నాయి. ఇవాళ మీడియాలో పనిచేసే జర్నలిస్టులకు కనీసం సొంత భవనం లేదు, సొంత ఇల్లు లేదు. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో జర్నలిస్టులు ఉన్నారు. ఈ సంఘాలు కూడా, జర్నలిస్టు సంఘాలు కూడా ముందు సమస్య పరిష్కారం కోసం ఉద్యమించాలి తప్ప సంఘాల డెవలప్మెంట్ కొరకు, సంఘాల అభివృద్ధి కొరకు, నాయకుల అభివృద్ధి కొరకు ఎవరు చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ చిన్న పత్రికలు, పెద్ద పత్రికలు అనకుండా అన్ని పత్రికల వారికి గుర్తింపునిచ్చి, ప్రభుత్వం నుంచి సరైన గుర్తింపునిచ్చి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. సంఘాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇలాంటి దీక్షలకు మద్దతిచ్చి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించే దశగా అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నా పేరు భూపతి రాములు, ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల సేవలను తీసుకుంటున్నాయి, కానీ జర్నలిస్టులను ఏమాత్రం కూడా గుర్తించట్లేదు. దాదాపుగా రెండు దశాబ్దాలుగా ఈ వృత్తిలోనే కొనసాగుతున్నటువంటి వాళ్ళు, అంతకంటే ఇంకా సీనియర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇదే వృత్తిని నమ్ముకొని వారి భార్యా బిడ్డలను మరి జీవనం పోషించుకుంటూ ఉంటున్నటువంటి తరుణంలో ఎటువంటి వేతనాలు లేక, ఎటువంటి జీతభత్యాలు లేక మరి ప్రజాసేవ, ప్రభుత్వ సేవ ఉచితంగా చేస్తున్నటువంటి జర్నలిస్టులను అస్సలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఎంతసేపు మరి మీడియాలకు సంబంధించినటువంటి సంస్థలను మాత్రమే వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని మరి చిన్న చితక మరి ఈ వార్తలు ఇరవై ఇరవై నాలుగు గంటలు కవర్ చేసే విలేకరులను మర్చిపోతున్నారు, విస్మరిస్తున్నారు. ఈరోజు తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా సూర్యాపేటలో ఉన్నటువంటి అన్ని యూనియన్ల మిత్రులందరం కూడా ఐక్యతతోటి, ముక్తకంఠంతో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. మా సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల ఆత్మగౌరవ భవనాలు నిర్మించాలి, జర్నలిస్టుల ఆత్మగౌరవాన్ని మీరు నిలబెట్టండి అని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో జర్నలిస్టుల పాత్ర లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. కాబట్టి మరి గత ముఖ్యమంత్రి గారికి ఆ దృష్టికి తీసుకుపోయినాం, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకొస్తున్నాం. పక్కా మీరు జర్నలిస్టుల భవనాలు నిర్మించాలి, ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాలు, పక్కా ఇండ్లు, హెల్త్ కార్డులు, అదేవిధంగా పోలీస్ భరోసా కార్డులు, జర్నలిస్టులకు ఇంకా జీవిత బీమా లాంటి మేము సామాన్యమైన, మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, సామాన్యమైన కోరికలు కోరుతున్నాం. ఆ మీరు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మీ ఇష్టం వచ్చిన భవనాలు కడుతున్నారు. మేము ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవ, ప్ర ప్రభుత్వ సేవ ఉచితంగా చేసే మమ్మల్ని మీరు విస్మరిస్తున్నారు. సూర్యాపేట ఎంతో పోరాటాల గడ్డ. ఈ పోరాటాల గడ్డ మీద ఇంతవరకు పక్కా జర్నలిస్ట్ భవనం లేదు. మేము ప్రభుత్వాన్ని ఈరోజు మరి ఆ శాంతి దీక్ష చేపట్టిన ముఖ్య కారణము జర్నలిస్టు భవనం మాకు ఏర్పాటు చేయాలి, జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత.
హెల్త్ కార్డులు ఇవ్వాలి, హెల్త్ కార్డులు.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు వెంటనే.
సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకునే మీడియా రంగం చెప్పుకోవడానికే తప్ప కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుందన్న చందంగా తయారైంది. పాలకులు ప్రతి వర్గాన్ని ఓటు బ్యాంకు రాజకీయాలుగా చూస్తున్నప్పుడు మరి జర్నలిస్టులు కూడా ఓటున్నాయి కదా, వారికి కూడా కుటుంబాలు ఉన్నాయి కదా, వారి హక్కులు కూడా తీర్చాలి అని అనే కనీస సోయి లేకపోవడం విడ్డూరంగా ఉంది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో అవిశ్రాంతంగా పోరాడిన అన్ని రకాల జర్నలిస్టులు యూనియన్లకు అతీతంగా వచ్చి ఉద్యమం కోసం అహర్నిశలు శ్రమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడంలో తమ వంతు పాత్రను గణనీయంగా పోషించారు. తర్వాత తమ హక్కులు సాధించబడతాయని, అన్ని అమలు చేయబడతాయని భావించిన జర్నలిస్టులకు ఆశలన్నీ అడియాశలయ్యాయి. ముఖ్యంగా పాలకులు ఏవైతే హామీలు ఇచ్చారో జర్నలిస్టులకు అవి నేటికి నెరవేరబడలేదు. జర్నలిస్టులను కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలుగా చూస్తున్నారు తప్ప వారి యొక్క ప్రయోజనాల కోసం పాలకులు చర్యలు తీసుకోవడం లేదు. ప్రతి ఒక్క కులానికి భవనాలు నిర్మించారు. జర్నలిస్టులు కూడా ఒక కులం అనుకోండి, జర్నలిస్టులకు కూడా ఒక భవనం ఉండాలా వద్దా? ప్రతి కులానికి భవనాలు నిర్మించినప్పుడు జర్నలిస్టుల కులం అనే ఒక భవనాన్ని ఎందుకు విస్మరిస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఇకపోతే ఈ ఆత్మగౌరవ భవనాల కోసం ప్రతి జర్నలిస్టు ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా సమాజంలో ఒక క్రిమిలేయర్ వర్గంగా, ఒక మేధావి వర్గంగా చెప్పుకోబడుతున్న జర్నలిస్టులు కష్టాల సుడిగుండంలో సలసలా కాగుతున్నారు. వారి పిల్లలకు ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఉచితంగా జర్నలిస్టుల పిల్లలకు విద్యను అందించాలి. వారికి ప్రభుత్వము ఓటు బ్యాంకు వేసిన వాళ్ళకు నాలుగు సిలిండర్లు ఐదు వందల రూపాయలకు ఇస్తుంది. ఆ ఐదు వందల రూపాయలు కూడా కాకుండా జర్నలిస్టులందరికీ ఫ్యామిలీకి సంవత్సరానికి ఆరు సిలిండర్లను ఉచితంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా అద్దెలు కట్టలేని పరిస్థితిలో, కిరాయిలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ప్రతి జర్నలిస్టుకు ఇల్లు నిర్మించి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మీరు పెట్టే, పాలకులు పెట్టే ప్రభుత్వ పథకాల్లో ఎన్నో పేదలకు ఇల్లు నిర్మిస్తున్నారు. అంటే జర్నలిస్టులు పేదవారు కాదా? జర్నలిస్టులు పేదలు లేరా? తొంభై తొమ్మిది శాతం మంది జర్నలిస్టులు పేదరికంగానే ఉన్నారు. ఒక పూట తిని ఒక పూట పస్తులుండి తమ విద్యుత్ ధర్మాన్ని నిర్వహిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా వారధిగా ఉంటూ ప్రజా సమస్య ప్రజా పరిష్కార సమస్యల పరిష్కారంలో కీలకంగా వ్యవహరిస్తున్న జర్నలిస్టులకు వారి హక్కులను అమలు చేసేటప్పుడు చేసుకోకుండా కనీసం నోచుకోకుండా అవుతుంది. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు కూడా కనీసం జర్నలిస్టులకు వర్తించవా? రాజ్యాంగం కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషి అన్న ప్రతి ఒక్కరికి గూడు గూడు నీడ హక్కులు కల్పించాయి కదా, అవి జర్నలిస్టులకు వర్తించవా? రాజ్యాంగంలో ఉన్న హక్కులు కూడా జర్నలిస్టులు వర్తించకుంటే, పాలకులు పట్టించుకోకుంటే, ఇటు రాజకీయ పార్టీలు పట్టించుకోకుండా, అటు యాజమాన్యాలు గాలికి వదిలేస్తే జర్నలిస్టులను ఆదుకునేది ఎవరు? జర్నలిస్టులు తమ జీవితాన్ని ఎలా గడపాలని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా జర్నలిస్టులకు కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వారి హక్కులను అమలు చేయాల్సిందిగా పాలకులను విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇదే ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.